ఎందుకు పూజించాలి అనే దాని మీద ఒక 2 నిమిషాల అత్యద్భుతమైనటువంటి కథనముతో ఎవరూ కూడా ఎక్కడా చెప్పనిది, ఎవరికి కూడా ఎక్కడా కనిపించినటువంటి అత్యద్భుతమైనటువంటి విషయమును ఈ రోజు మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతూ ఉంది. సాక్షాత్తు కూడా విఘ్నరాజు, విఘ్నేశ్వరుడు, గణాధిపతి, గణపతి అయినటువంటి మహానుభావునికి సాక్షాత్తు కూడా పరమేశ్వరుడు కూడా పూజ చేస్తాడు. అంటే తండ్రి కొడుకుకు పూజ చేసి సకల విఘ్నములను సకల కష్టములను తొలగించు నాయన అని చెప్పి సాక్షాత్తు తండ్రి అయినటువంటి పరమేశ్వరుడు సాక్షాత్తు తన కుమారునికి కూడా పూజ చేశాడు. ఏ విధముగా అని అంటే పరమేశ్వరుడు త్రిపురాసురుడు అనేటువంటి రాక్షసుడు చాలా భయంకరమైనటువంటి వరమును పొందుతాడు. త్రిపురాసురులు అంటే ముగ్గురు రాక్షసులు. వీరు ముగ్గురు రాక్షసులు. ఒకరు స్వర్ణ భరితమైనటువంటి నగరములో నివాసం ఉంటే, ఒకడు వెండి భరితమైనటువంటి నగరములో నివాసం ఉంటే, ఒకడు ఇతరమైనటువంటి ధాతుపుష్టమైనటువంటి నగరముతో నివాసం ఉన్నటువంటి వారు ఈ త్రిపురాసులు అనేటువంటి ముగ్గురు రాక్షసులు. వీరు సాక్షాత్తు కూడా ఆ యొక్క బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి, బ్రహ్మదేవుని గురించి తపస్సు చేస్తే మహానుభావుడు ఆ బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకు ఏమి వరము కావాలో కోరుకో అని అంటే, నాకు వర్షం విపరీతంగా పడుతుంది, ఎవరు పోయేది లేదు. ఆ విధముగా ఉంటే ఆ బ్రహ్మదేవునికి ఈ త్రిపురాసులు అనేటువంటి రాక్షసులు వరము కోరుతారంట. ఏ విధమైనటువంటి వరములు అని అంటే, అంబు కాని అంబు, విల్లు కాని విల్లు, అంబు కాని అంబు, విల్లు కాని విల్లు, రథము కాని రథము, చక్రములు కాని చక్రములు, గుర్రములు కాని గుర్రములు, ఇలాంటివన్నిటితోనే మాకు చావు ఉండాలి. అది కూడా ఏ విధముగా అని అంటే సంవత్సరమునకు ఒక కాలము మాత్రమే, ఒక దినము మాత్రమే సువర్ణ నగరము, వెండి నగరము, ధాతు నగరములు అనేటువంటివి మూడు కూడా ఒక సమానమైనటువంటి రేఖ మీదకి వస్తాయి. ఆ క్షణమునందు ఈ విధములైనటువంటి అమ్ముతో ఆ యొక్క బాణములతో మా మీద ఎవరు దాడి చేస్తే ముగ్గురికి కూడా ఆ యొక్క శరవేగమున ఆ యొక్క బాణము వచ్చి తగిలితే ముగ్గురు కూడా ఒకటేసారి మరణించితేనే మా మరణ సంభవము కావాలి, లేకుంటే ఆ సంభవము కలుగకూడదు అని ఎప్పుడైతే చెబుతాడో బ్రహ్మదేవుడి గురించి కఠోరమైనటువంటి తపస్సు చేశాడు కాబట్టి తథాస్తు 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 అని అంటాడు.
బ్రహ్మదేవుడు. ఇక అప్పటి నుంచి ఆ త్రిపురాసులు అనేటువంటి ముగ్గురు అన్నదమ్ముల యొక్క ఆ యొక్క దుర్గంధమైనటువంటి దురాభిప్రాయమైనటువంటి దుర్గుణములతో సకల లోకములను కూడా నరక తుల్యమునకు 100 1000 లక్ష కోట్ల రెట్ల యొక్క హింసలతో ఇబ్బంది పెట్టి బ్రాహ్మణులను, గురువులను, ఋషులను, మహర్షులను, మనుషులను, దేవతలను, దేవీలను అని కాకుండా అందరినీ కూడా కష్టాలకు గురి చేస్తూ ఉండిపోతారు. ఆ విధంగా ఉంటే సకల దేవీ దేవతలందరూ వచ్చి సాక్షాత్తు పరమేశ్వరుని నమస్కారం చేసి ఈ విధముగా త్రిపురాసులు ఇబ్బంది పెడుతున్నారు తండ్రి, మీరు తప్ప ఈ యొక్క సమస్యకు పరిష్కారం చేసేటువంటి వారు నభూతో న భవిష్యత్ అని చెప్పినటువంటి తరుణంలో పరమేశ్వరుడు ఆ యొక్క త్రిపురాసులు అనేటువంటి రాక్షసులను వధించడానికి బయలుదేరుతాడంటండి. ఏ విధముగా బయలుదేరుతాడు అంటే వేదములు 4, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, 4 వేదములను కూడా 4 గుర్రములుగా కట్టుకుంటాడంట రథానికి. సూర్య చంద్రులను కూడా రథానికి చక్రాలుగా కట్టుకుంటాడంట. సాక్షాత్తు కూడా ఆ యొక్క రథమును తోలేయడానికి కావలసినటువంటి రథసారథిని బ్రహ్మదేవుని నియమించుకుంటాడంట. సాక్షాత్తు నారాయణుని ఆ యొక్క బాణమును తయారు చేయడానికి నారాయణునిగా వాడుకుంటాడంట. ఈ విధముగా ఉన్నటువంటి సకల విధములైనటువంటి దేవి దేవతల శక్తులను ఆ యొక్క సామ్రాజ్యాభితమైనటువంటి ఆ యొక్క రథముల మీదికి ఆపాదన చేసుకొని పరమేశ్వరుడు ఎప్పుడైతే ఆ రథముతో టక్ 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 అనేటువంటి శబ్దములో వస్తూ ఉంటాడో ఆ మహానుభావుడు ఒక్క ప్రదేశములో వచ్చినటువంటి వెంటనే ఆ యొక్క మహానుభావుని యొక్క రథానికి శీల అనేటువంటిది ఉంటుంది. దానిని శీల అంటారు. మనం ఇప్పుడు చెప్పుకోవాలంటే మేకు లావుగా ఉంటుంది, దానిని శీల అని అంటారు. మామూలుగా ఉన్నటువంటి దానిని మేకు అంటారు. అది విరిగి రథము కింద పడిపోతుంది. ఎప్పుడైతే పడిపోతుందో పడిపోయినటువంటి క్షణములో పరమేశ్వరుడు అక్కడ నుంచి కిందికి దిగుతాడు. దిగి అటు ఇటు ఇటు అటు చూస్తే ఆ ప్రదేశము ఆ యొక్క మహానుభావుని యొక్క రథ చక్రము విరిగినటువంటి ప్రదేశమే ఇరుముడి. ఇది సాక్షాత్తు కూడా తమిళనాడులో ఆ మహానుభావుడైనటువంటి ఆ యొక్క శంకర సాక్షాత్ అనేటువంటి ఇరుముడి అనేటువంటి గ్రామములో ఇప్పుడు కూడా మహానుభావుని ఆ యొక్క రూపంలోనే పూజ చేస్తూ ఉంటారు పరమేశ్వరుని. ఆ యొక్క ఎప్పుడైతే అది విరిగిపోతుందో పరమేశ్వరుడికి స్ఫురణ వస్తుంది. ఓహో, సకల విఘ్నములను కూడా తొలగించేటువంటి వాడు నా బిడ్డ, నా కుమారుడు, విఘ్నాధిపతి, విఘ్నములను తొలగించి సకల విఘ్నములను దూరము చేసి సకల గణాలకు కూడా అయినటువంటి నా యొక్క గణాధ్యక్ష గణపతిని మనస్ఫూర్తిగా మనసా వాచా కర్మణ అక్కడ కూర్చొని మహానుభావుడైనటువంటి గణపతిని తయారు చేసి అప్పటికప్పుడు పూజ చేసి మహానుభావుని వరం అడుగుతాడు. చూడండి, తండ్రి బిడ్డను వరం అడుగుతున్నాడు. ఎప్పుడైతే నాకు ఎటువంటి విఘ్నములు కలగకోకుండా త్రిపురాసురుల యొక్క వధ జరిగే విధముగా అనుగ్రహించు వినాయక అని పరమేశ్వరుడు వినాయకుడిని అడిగితే వినాయకుడు తథాస్తు అని అంటాడు. ఎప్పుడైతే తథాస్తు అని అన్నాడో అప్పుడు ఆ యొక్క ఇరుముడికి తగిలినటువంటి ఆ యొక్క శీల వెంటనే టక్కని వచ్చి అక్కడ అతికించబడి ఆ రథము సుస్పష్టముగా యథాస్థానములోనికి వచ్చేస్తుంది. అప్పుడు మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు ఆ త్రిపురాసురుల మీదకి వెళ్ళి యుద్ధములు చేసి వారిని వధించి లోక కళ్యాణార్థము కూడా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అని ఆది జగన్మాతకు ఆది పరాశక్తికి మనసా వాచా కర్మణ నమస్కారము చేసుకొని మహాతల్లి యొక్క కరుణా కటాక్షాలను పొందడం జరుగుతుంది. కాబట్టి తల్లి కానీ తండ్రి కానీ పుత్రుడు ఆ యొక్క స్థానములో ఉంటే పూజించడములో ఘనకీర్తిని కొనియాడములో ఏ విధమైనటువంటి తప్పు లేదు అన్నటువంటిది శాస్త్ర సహితమైనటువంటి మాట. కాబట్టి అలాంటి గణపతిని మనస్ఫూర్తిగా ఈరోజు మనం పూజ చేసుకున్నాము. పూజ చేసుకున్నటువంటి ఆ యొక్క గణపతికి ఇప్పుడు సకలోపచార పూజలు కూడా కంప్లీట్.